సాంప్రదాయ సంక్రాంతి పోటీల్లో భాగంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో ముగ్గుల పోటీ నిర్వహించారు ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరపుల బాబు జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు గ్రామ జనసేన నాయకులు కోరుకొండ అప్పారావు కోలవీరా బాబు కోరుకొండ శ్రీను మాగాపు రాజా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ముగ్గుల పోటీల్లో ముప్పై మంది మహిళలు చిన్నారులు పాల్గొన్నారు న్యాయ నిర్ణయతల సమక్షంలో ఎంపిక చేపట్టారు ప్రథమ ద్వితీయ తృతీయ విజేతలకు నాయకుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు ప్రథమ బహుమతి మా గాపూస రోజాకు నాలుగు తులాల వెండి గ్లాసు కోరుకొండ అప్పారావు బహుకరించగా ద్వితీయ బహుమతి దాడిశెట్టి నందినికి మూడు తులాల వెండి గ్లాసు కోలా వీరబాబు తృతీయ బహుమతి లోలగల సుహాసనికి అందజేశారు పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు అందజేశారు ఈ సందర్భంగా వరపులో తమ్మయ్య బాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరు గ్రామాల్లో సాంప్రదాయ సంక్రాంతి జరుపుకోవాలన్నారు ఈ ముగ్గుల పోటీల ద్వారా మహిళల చిన్నారులు మరింత ఉత్తేజంగా సంక్రాంతి వాదన తీసుకొచ్చారని ఈ సందర్భంగా అన్నారు ఈ కార్యక్రమంలో న్యాయని నేతలు సుబ్బరావు నూకరాజేశ్వరరావు రాము జనసేన నాయకులు

ఏది సెలెక్ట్ చేయాలో కూడా తెలియదు యొక్క ముగ్గురిని ఆడ యొక్క ముగ్గుల్ని కూడా సెలెక్ట్ చేసినటువంటి గుణ నిర్ణేతులైన మాస్టర్లకి పాల్గొన్న ఆ ప్రతి ఒక్కరికి కూడా మరి మీరందరూ కూడా మనం హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి హిందువుగా బతకాలి హిందువుగా బతికి గర్వంగా మనం హిందువులు అని చెప్పుకోవాలి మన దేవుళ్ళని మనం గౌరవించుకోవాలి మన మతాన్ని మనం గౌరవించుకోవాలి మన సాంప్రదాయాల్ని మనం గౌరవించుకోవాలి చక్కటి కట్టుబుట్టు మాత్రమే రండి ప్రతి ఒక్కరో కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫ్రై అందులో రావాలి కోరుతున్నాం మళ్ళీ మనం చెవి ఉంటాం సార్ ఒక్క సార్ సార్ బ్రదర్ ఎలా ఓకే సార్ ఫిక్స్ చేయండి 28 28 ఓకే ఓకే చేయని యో ఎలా జొన్సార్క్ సార్ ఓకే ఆస్పోట్ బైగటన్ గ్లాస్ కరప అది ఓకే ధనమంద్ర పార్పు ఇది ముందర ఇది ముందర వారం ముందర జపారా నారా ఎర్బ మారనచ్చు సరే యారాజి మాస్టర్ అలా నరింత మంచి బహమతో గెలుచుకునేలా ఈ కార్యక్రమాల భాగంగా చేసిన నికోన్స్ ఓకే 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 అందరికీ నమస్కారం ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సోదరులందరూ కూడా అత్యంత ఘనంగా గొప్పగా చేసుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ అటువంటి సంక్రాంతి పండుగ ఈరోజున తిరుమాలి గ్రామంలో ప్రతిపా నియోజకవర్గం ఏదోసరం తిరుమాలి గ్రామంలో పురాతన సాంప్రదాయాలకు అనుగుణంగా రంగవల్లుల పోటీలు పెట్టి స్త్రీ సోదరి ఉత్సాహపరిచే విధంగా వాళ్ళందరినీ ఆహ్లాదపరిచే విధంగా ముగ్గుల పోటీ నిర్వహించిన జన సైనిక సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మరి ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు అత్యంత ఫ్యాషన్ పోగడలు ఎక్కువైపోతున్నటువంటి ఈ రోజుల్లో మరి మనం ఖచ్చితంగా మన పురాతన సాంప్రదాయాలను పాటించాలి మన హిందూ ధర్మాన్ని గౌరవించాలి మన సాంప్రదాయబద్ధమైన పోటీలు మట్టికే మనం చేసుకోవాలి తప్ప ఈ యొక్క ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించిన పోటీల్లో చాలామంది డబ్బులు వేస్ట్గా ఖర్చు పెడుతున్నారు ఇది గమనించినటువంటి సంక్రాంతి అంటే పల్లెలకు పట్టుకొమ్మలు సంక్రాంతి అంటే రైతుల యొక్క పండగ రైతులు ఈ రోజున చక్కగా పండిన పంటను ఇంటికి తీసుకొచ్చి దానిపై వచ్చేటువంటి ఆదాయాన్ని సొంత వనరులుగా మార్చుకొని పాతి చేసుకునే పండుగ కాబట్టి సంక్రాంతి రైతుల పండగగా మారింది అటువంటి పండుగలో మరి ఖచ్చితంగా అన్ని సాంప్రదాయకమైన పోటీలే నిర్వహించుకోవాలి మనం అటువంటి ముగ్గుల పోటీలు నిర్వహించి మరి రోజున సుమారు దాదాపుగా ఒక యాభై మంది స్త్రీ సోదరిమలు అవునాయండి చిన్నారులు అవనివ్వండి వాల్గొనడం వాళ్ళకి మంచి మంచి ప్రైజులు ఇచ్చి ప్రోత్సహించినటువంటి తిరుమల జనసేన పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మరి రానున్న రోజుల్లో మరి ఈ సాంప్రదాయకమైన పోటీలకు మరింత విశేష ప్రాచుర్యం కలగజేసి ఈ పోటీలను మరింతగా గొప్పగా ఘనంగా మరి చేసే విధంగా మన హిందూ సోదరులందరూ కూడా కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ